CORONA మళ్ళీ వస్తుంది కదా, థర్డ్ వేవ్, మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తది? చాలా మంది మళ్ళీ చనిపోతారు అనిపిస్తుంది.
అది అందరికీ అనిపించింది, కొత్తగా ఏమనిపిస్తుంది మీకు?
అహా! CORONA ఎందుకొస్తుందంటే ముందు మాస్కులు పెట్టుకున్నారు కదా!
ఆ.
అంటే CORONA వచ్చాక చాలా మంది మాస్కులు పెట్టుకున్నారు. అందుకు తగ్గిపోయింది. మళ్ళీ ఇప్పుడు మాస్కులు పెట్టుకోవడం కంటిన్యూ చేస్తే మళ్ళీ తగ్గిపోద్ది.
అమ్మో, ఇస్రో వాళ్ళు కూడా ఇంత పెద్ద ఆన్సర్ రివీల్ చేయరేమో, మీరు రివీల్ చేశారు. చాలా పెద్ద ఆన్సర్. ఇది ఎవరికి తెలియని ఒక నిజం, ఇది ఎవరికి తెలియని ఒక నిజం.
అంతే కదా! అంతే కదా మరి.
మీరు ఈ నిజాన్ని బయట పెట్టారు, జాగ్రత్త, మళ్ళీ బయట మీకు ఏం ప్రాబ్లం అవ్వచ్చు.
ఆ! <chuckles> ఎందుకో ఇది చూసి ఎవరైనా సరే మళ్ళీ మాస్క్ పెట్టుకుంటారు గదా!
ఓకే, ఈ న్యూ అదే మరి మీరు మరి మీరు పెట్టుకోవచ్చుగా,
రాదు తగ్గిపోతదని. అందరూ పెట్టుకుంటే మరి రాదు గదా! అంటే మీరు అడుగుతున్నారు గదా! అందుకే తీసేసా.
పెట్టుకొని కూడా చెప్పచ్చు, నేను తీసి చెప్పమనలేదే.
అవునా? అంటే బాగోదు కదా! ఫేస్ కనిపించదు గదా! క్లారిటీ మిస్ అయిపోద్దని.
ఓకే, మీరు ఏదో మూవీలో
ఆ! ఏదో మూవీలో అబ్బా!
గుంటూరు కారంలో చేశారు కదా,
<laughs> మీరు చేసారండి. మేమెక్కడ చేయలేదు ఇంకా.
గుంటూరు కారం, సారీ శ్రీమంతుడు సినిమాలో కుంకుమ భాగ్య, అది కుంకుమ పువ్వు కాదు, పువ్వో భాగ్యమో కుంకుమ డబ్బానో మనకేం తెలుసు కుంకుమ.
ఆ! చెప్పండి. కుంకుమ పువ్వు చెప్పండి సీరియల్. కుంకుమ పువ్వే. ఆ! కుంకుమ పువ్వులో చేసా. ఆ!
ఓయ్
<laughs>
భగవంత్, మీకు జీవితంలో ఎప్పుడు భగవంతుడా అనిపించాలో ఎప్పుడు అనిపించింది?
అంటే చిన్నప్పుడైతే అంటే స్కూల్ టైమ్‌లో అయితే ఎగ్జామ్స్ వచ్చినప్పుడు. భగవంతుడా! ఇప్పుడు ఎగ్జామ్స్ రాయాలా? ఎగ్జామ్స్ రాయకుండా పాస్ చేస్తే బావుండు గదా!
ఆహా, అందుకే CORONA వచ్చింది రాయకుండా పాస్ అవ్వడానికి.
అనే ఫీలింగొచ్చింది. <laughs> లేదు. మాది అయిపోయింది అప్పటికి.
మీది అయిపోయింది అప్పటికి.
ఆ! CORONA పాస్ కాదు.
సరే, న్యూ ఇయర్ న్యూ ఇయర్ వస్తుంది కదా, న్యూ ఇయర్కి ఏం చేస్తారు?
అందరూ ప్లాన్ చేస్తారు. ఇక్కడికి, అక్కడికి వెళ్తుంటారు. అంటే ట్యాంక్ బండో లేకపోతే కేబుల్ బ్రిడ్జో ఏదో ఒకటి ప్లాన్ చేస్తూ. నాదేంటి తెలుసా? ఆఫీస్ అంటే ఆఫీస్‌కెళ్ళడం. లేదంటే తినడం, పడుకోవడం అంతే.
అది కాదు, ఇప్పుడు అబ్బాయిలందరూ థర్టీ ఫస్ట్ అంటే తాగుతాం, పడిపోతాం, మత్తు చిత్తైపోతాం, అది ఇది అంటున్నారు.
వాళ్ళెప్పుడు చేసేదే అది కదా! మళ్ళీ కొత్తగా ఆ రోజు చేసేదేముంది?
సరే, మీ గర్ల్స్లో ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీరు ఏం చేస్తారు థర్టీ ఫస్ట్కి?
ఉన్నారు. ఏముంటది? అంటే మాది ఇక్కడ కాదు కదా! ఆంధ్ర కదా! ఆంధ్రాలో అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం.
అదే ఏం చేస్తారు మంచిగా?
మంచిగా
ముగ్గేస్తారా? హ్యాపీ న్యూ ఇయర్ గర్ల్స్ అందరూ న్యూ ఇయర్కి happy new year, welcome to two thousand twenty five, bye bye two thousand twenty four, చి sorry welcome to two thousand twenty four, bye bye to two thousand twenty three అని మళ్ళీ దానికి కలర్స్ వేసి హ్యాపీ న్యూ ఇయర్.
ఆ! four twenty ఫైవా? twenty twenty four. ఆ! ఏ ఒక పని చేస్తా నేను. మా అక్క వాళ్ళు, మా ఫ్రెండ్స్ ఎవరైనా సరే ముగ్గేస్తారు. నేను కలర్స్ ఏస్తాననమాట.
ఓహో, కలర్సా?
ఆహ్, ఎండింగ్‌లో నేనే చెప్తా. నేనే ఏసాను అని చెప్పి. ఆ! క్రెడిట్ నాది. వాళ్ళు కష్టపడ్డం అనమాట.
Oh, so thank you so much, thank you అండి.
ఆ! <chuckles> Thank you. Thank you so much.
తొందరపడి ఇది సీరియస్గా చేయమాకండి, ఓకేనా? ఏదో ఫన్ ఫన్ ఫన్గానే తీసుకోండి.
<laughs>
సరే, న్యూ ఇయర్కి మీ రిజల్యూషన్ ఏంటంటే ఈ ఈ న్యూ ఇయర్ నుంచి ఇలా మారాలి, ఇంకెలా ఉండకూడదు, మార్చుకోవాలి అని.
అలా ఏం కాదు. ఇంకా గ్రోత్ ఉండాలి. అంటే ఇప్పుడు ఏదైతే వర్క్ చేస్తున్నామో అందులో <laughs> అమ్మో!
పర్లేదు, బాగానే గ్రోత్ ఉన్నారు హైట్.
హైట్‌లో కాదు. మనం చేసే వర్క్‌లో.
ఆహా, కెరియర్ కెరియర్ లేదు, క్యారెట్ లేదు, ఏదో టచ్ చేసుకెళ్ళిపోవడమే.
కెరియర్. ఇంకా ఆ! ఇంకా బావుండాలి. <laughs> అదే అండి.
చెప్పండి కెరియర్
ఇంకా మంచి మంచి ఛాన్సెస్ రావాలి. ఇంకా పై ఆ!
ఎందులో కావాలి మీకు చెప్పండి? ఇందులో కావాలి.
అదే మూవీస్, సీరియల్స్ ఇప్పుడు యాంకరింగ్ చేస్తున్నాను కదా!
ఆ! ఓకే.
ఇంకా మూవీస్‌లో, సీరియల్స్‌లో వస్తే బావుంటుంది.
బావుంటుంది.
ఆ!
ఏ మీకు సీరియల్‌లో ఎలాంటి క్యారెక్టర్ కావాలి?
సీరియల్ ఏంటి రోల్ ఇప్పిస్తారా చెప్పండి. అలా అయితే ఇప్పుడే రివీల్ చేసేస్తా.
నాకు ఇప్పిస్తే నేనే చేసుకునేదాన్ని ఎందులో కొందులో.
<laughs> ఆల్రెడీ 'జబర్దస్త్‌లో' చేస్తున్నారు వీడియోస్.
ఆ! చెప్పండి. అదే అదేలెండి. ఇప్పుడు అదే.
ఆ! వైరల్ అయిపోయారండి. మీకు ఇంకేం కావాలి చెప్పండి.
<chuckles> సరే. ఆహ్, మీరు సీరియల్స్‌లో చేస్తారు గదా!
ఆ!
చేస్తా అన్నారు గదా! వస్తే.
ఆ!
సరే కార్తీక దీపంలో మోనితలో ఒక డైలాగ్ చెప్పండి సీరియస్‌గా.
మోనితలో అమ్మ డైలాగ్స్ అంటే కష్టమే.
హ్మ్. డాక్టర్ డాక్టర్ బాబు నువ్వు లేకుండా నేను బతకలేను. దీప జోలికెళ్తే నీకు మర్యాదగా ఉండదు అని చెప్పండి.
<laughs>
మోనిత అయితే ఎలా చెప్తది?
మోనిత అయితే ఎలా చెప్తదా?
హ్మ్.
మోనితలా చెప్పలేను గానీ, అంత యాక్టింగ్ మనకు తెలీదు గానీ, నా స్టైల్‌లో నేను చెప్తా.
ఆ!
ఏం చెప్పాలి డైలాగ్? <laughs>
డాక్టర్ బాబుని బెదిరించాలి. ఇంకా దీపాన్ని కలవద్దు అని. హ్మ్. కెమెరా వైపు చూసి చెప్పండి. అదే కెమెరా అనుకోండి.
<laughs>
లైట్స్, కెమెరా, యాక్షన్ చెప్పండి.
ఆ! <laughs> నాకు నవ్వొస్తుంది.
నవ్వదు మోనిత, సీరియస్‌గా ఉంటది.
<chuckles> నేను SriVidyaలా చేస్తా.
మోనిత సీరియస్‌గా ఉంటది. హ్మ్.
ఎందుకంటే నాకు నవ్వొస్తది కాబట్టి, మీరు నవ్వుతారు కాబట్టి.
చెప్పండి. ఓకే. ఓకే. చెప్పండి. హ్మ్. చెప్పండి.
<laughs> ఏం చెప్పాలి?
చెప్పండి.
ఏం చెప్పాలి?
మోనితలా చెప్పండి.
మోనితలా చెప్పాలి.
మోనితలా సీరియస్ లాగా ఇంక్ డీప్ ఇ ఇక్కడ నుంచి.
మోనితలా డైలాగ్‌లు మోనితలా అంటే కష్టమండి. మాటలంటారా ఇలాగా? ఆ!
మరి మీరు ఎలాగా సీరియల్ సీరియల్ అంటే మరి ఇప్పుడు ఒక షార్ట్ ఇస్తారు ఏదైనా చేయమని.
కంటిన్యూయస్‌గా. అవునవును. చేయాలి.
ఆ! కాబట్టి ఇది
అంటే ఇంకా ఇప్పటి వరకు రాలేదు కదా! <chuckles> వచ్చాక చేద్దామని.
ఇదనుకోండి ఒకవేళ మ- ఆహ్, ఇప్పుడు మీరు ఆర్టిస్ట్ అవుదాం అనుకుంటున్నారు కదా!
ఆ!
ఆర్టిస్ట్ ఎప్పుడు అడిగినా ఏది అడిగినా చెయ్యాలి. చేయండి మోనితలా.
అలా చేస్తేనే ఛాన్స్‌లు వస్తాయంటారా?
అవును.
ఆ!
అవును.
<chuckles> ఆ!
సీరియస్‌గా మోనిత ఏం ఇప్పుడు ఏంటంటే స- ఆహ్, సీన్ చెప్తా, మీ డైలాగ్ మీరు చెప్పుకోండి.
అబ్బో!
డాక్టర్ బాబు ఇంకా దీపాన్ని కలవద్దు, నువ్వు ఉంటే నాతోనే ఉండాలి, దీపాతో ఉండకూడదు అని సీరియస్‌గా చెప్పండి.
డాక్టర్ బాబు ఇంకా దీపని కలవద్దు. కలిసావంటే మళ్ళీ బాగోదు. నీకు నాకు విడాకులే. <laughs>
ఆహా, విడాకులే. <chuckles> విడాకులు ఎలా చెప్తున్నారు ఈ మధ్య? విడాకులు మామిడాకులు.
అంటే నా స్టైల్ అది. అంటే వాళ్ళకి పెళ్లవ్వలేదు గానీ, నా స్టైల్ అన్నమాట.
మీ style,
నేను మోనితని మార్చేసాను.
మీ style మోడల్ మోడల్ Siddipet model.
ఆ! వాళ్ళకి <chuckles> వాళ్ళకి పెళ్లయినట్టు నేను మార్చేసానన్నమాట. అందుకే విడాకులని చెప్పా.
Thank you అండి. మీకు త్వరలో మొగలి రేకులు, కుంకుమ పువ్వు, కుంకుమ భాగ్య మంచి సీరియల్స్ ఛాన్స్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ me fans me fans.
ఆ! ఆ! Thank you. Thank you so much. అమ్మో! ఫ్యాన్సా?